Hi yes, welcome to I T V Entertainments. ఎక్కువగా ప్రయోగాత్మక చిత్రాలను తీసే Varun Tej ఆపరేషన్ వ్యాలంటైన్తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. మరి ఈ సినిమా కథ ఏంటి, సినిమా ఎలా ఉంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ సినిమా కథలోకి వెళ్తే అర్జున్ రుద్రదేవ్ అలియాస్ రుద్ర భారతీయ వైమానిక దళంలో వింగ్ కమాండర్గా పనిచేస్తుంటాడు. అక్కడే పనిచేసే రాడార్ ఆఫీసర్ అహనా గిల్తో ప్రేమలో ఉంటాడు. గగనవీధిలో అనేక ప్రయోగాలు చేస్తుంటాడు అర్జున్. అలా ఓసారి ప్రాజెక్ట్ వజ్ర చేపట్టి తొలి ప్రయత్నంలోనే విఫలమవుతాడు. ఈ ప్రయోగంలో తన ప్రాణ స్నేహితుడు వింగ్ కమాండర్ కబీర్ను ప్రాణాలు కోల్పోతాడు. దీంతో ఎయిర్ ఫోర్స్ అధికారులు ప్రాజెక్ట్ వజ్రాను బ్యాన్ చేస్తారు. గాయాలను నుంచి కోలుకున్న రుద్ర రెండు వేల పంతొమ్మిదిలో operation valentine కోసం రంగంలోకి దిగుతాడు. అసలు ఈ operation valentine లక్ష్యమేంటి, ఎందుకు చేపట్టాల్సి వచ్చింది? అర్జున్ రుద్ర తన టీంతో కలిసి పాకిస్తాన్ కళ్లుగప్పి ఆ దేశ బోర్డర్ని క్రాస్ చేసి ఉగ్రవాదుల స్థావరాలను ఎలా ధ్వంసం చేశాడు? ప్రాజెక్ట్ వజ్ర లక్ష్యమేంటి, చివరకు అది సక్సెస్ అయిందా లేదా అనే విషయాలు తెలియాలి అంటే ఈ సినిమా చూడాల్సిందే. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున జరిగిన పుల్వామా దాడిని దేశం ఇప్పటికీ మర్చిపోలేదు. ఈ దాడిలో నలభై మందికి పైగా భారతీయ జవాన్లు వీరమరణం పొందారు. దీనికి ప్రతీకారంగా భారత్ బాలాకోట్ స్ట్రైక్ నిర్వహించి సక్సెస్ అయింది. ఆ ఘటనల ఆధారంగానే దర్శకుడు శక్తి ప్రతాప్ సింగ్ operation valentine తెరకెక్కించాడు. ఇందులో దేశ రక్షణ కోసం వైమానిక దళం ఎలా పనిచేస్తుంది అనే కళ్ళ కట్టినట్లు చూపించారు. వాస్తవానికి వేరే దేశంతో యుద్ధం అనగానే అందరికీ సైనిక దళమే గుర్తొస్తుంది. కానీ వారితో పాటు నావిక, వైమానిక దళం కూడా దేశ రక్షణ కోసం పనిచేస్తుంది అనే విషయం చాలామందికి తెలియపోవచ్చు. నావిక, వైమానిక దళాలపై సినిమాలు పెద్దగా రాలేదు. కానీ బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ తర్వాత మన వైమానిక దళం గొప్పతనం ప్రపంచానికి తెలిసింది. గగనతలంలో వాళ్ళు చేసే పోరాటాల గురించి అంతా చర్చించుకుంటున్నారు. తక్కువ బడ్జెట్లో ఇంత రిచ్గా సినిమాను తెరకెక్కించడంలో దర్శకుడిని అభినందించాల్సిందే. ఇలాంటి సినిమాల్లో ఎమోషన్స్ చాలా ముఖ్యం. ఆపరేషన్ వ్యాలంటైన్లో అది మిస్ అయిందనే చెప్పాలి. దేశం మొత్తాన్ని కుదిపేసిన పుల్వామా దాడిని మరింత ఎమోషనల్గా ప్రతి ఒక్క ప్రేక్షకుడికి కనెక్ట్ అయ్యేలా చూపిస్తే ఇంకా బాగుండేదేమో అనిపిస్తుంది. దాడిలో ఓ సైనికుడు తన ప్రాణాన్ని అడ్డుపెట్టి చిన్నారిని కాపాడిన సీన్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. ఈ తరహా ఎమోషనల్ సీన్స్ కొన్ని ఇంకొన్ని చోట్ల ఉంటే సినిమా మరింత కనెక్ట్ అయ్యేది. దర్శకుడు వైమానిక దళ సైనికుల ఆపరేషన్ సాహసాలపై ఎక్కువ ఫోకస్ పెట్టాడు. చాలా సహజంగా వాటిని తెరపై చూపించారు. కానీ కథలోని డ్రామాని మాత్రం తెరపై సరిగా పండించలేకపోయాడనే చెప్పాలి. ప్రాజెక్ట్ వజ్రతో కథను ప్రారంభించాడు. ఆ ఒక్క సీన్తోనే హీరో పాత్ర ఎలాంటిదో తెలియజేశాడు. ఫస్ట్ హాఫ్ అంతా పైలట్ల టెస్ట్, హీరో హీరోయిన్స్ మధ్య ప్రేమ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఇంటర్వెల్ సీన్ సెకండ్ హాఫ్ పై ఆసక్తిని పెంచుతుంది. అసలు కథ అంతా సెకండ్ హాఫ్లోనే ఉంటుంది. పాకిస్తాన్పై మన సైనికులు దాడి చేసే సన్నివేశాలను అద్భుతంగా తీర్చిదిద్దాడు.
పాకిస్తాన్ చేపట్టిన ఆపరేషన్ నెహ్రూని తిప్పికొట్టేందుకు హీరో చేసిన సాహసం, చివర్లో ఆపరేషన్ వజ్రాన్ని ప్రయోగించడం ప్రతిదీ ఆకట్టుకుంటుంది. ఇక అర్జున్ రుద్రదేవ్ పాత్రలో Varun Tej వదిగిపోయాడు. తెరపై నిజమైన వింగ్ కమాండర్గానే కనిపించాడు. ఆయన బాడీ లాంగ్వేజ్, మాటలు ప్రతిదీ నిజమైన సైనికుడినే గుర్తు చేస్తూ ఉంటుంది. సినిమా కోసం ఆయన పడిన కష్టమంతా తెరపై కనిపిస్తుంది. ఇక రాడార్ ఆఫీసర్గా ఆహనా గిల్, Manushi chhillar అద్భుతంగా నటించింది. సినిమా సినిమాలో తన పాత్రకు మంచి ప్రాధాన్యత ఉంటుంది. అయితే హీరో హీరోయిన్స్ మధ్య ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ మాత్రం అంతగా వర్కౌట్ కాలేదనే చెప్పాలి. కబీర్గా నవదీప్ ఒకటి రెండు సన్నివేశాల్లో కనిపించాడు. ఆయన పాత్రకు డైలాగ్స్ కూడా లేవు. సాంకేతిక పరంగా సినిమా ఉన్నతంగా ఉంది. మిక్కీ జే మేయర్ నేపథ్య సంగీతం సినిమా స్థాయిని పెంచింది. వందే మాతరం సాంగ్ ఆకట్టుకుంటుంది. సినిమాటోగ్రఫీ బాగుంది. ప్రతి సీన్ చాలా రిచ్గా చిత్రీకరించారు. ఎడిటింగ్ పర్వాలేదు. నిర్మాణ విలువలు కూడా సినిమా స్థాయికి తగ్గట్లుగానే బాగున్నాయి. మన సైనికుల ధైర్య సాహసాలను గుర్తు చేసుకుంటూ థియేటర్స్ నుంచి బయటకు వస్తారు జనం. ఇటువంటి ఫిల్మీ అప్డేట్స్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.